దేవి భాగవతము తృతీయ స్కందము ప్రారంభం. జనమేజయుడు వ్యాసుణ్ణి ఈ విధంగా అడుగుతున్నాడు. ఈ బ్రహ్మాండం ఆవిర్భవించిన విధము ఏమి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వతంత్రులా అస్వతంత్రులా? వారి జననం ఏ విధంగా అయ్యింది? ఇంద్రాది దేవతలు రాక్షసులు ఎలా పుట్టారు? వారి వృత్తాంతం ఏమిటి అని జనమేజయుడు ప్రశ్నలు విని వ్యాసుడు చిన్న నవ్వు నవ్వాడు. జనమేజయ, గట్టి ప్రశ్న వేశావు, సమాధానం చెప్తాను విను. ఒకనాడు నేను స్నానార్థం గంగకు వెళ్ళాను. స్నానం ధ్యానం అయ్యింది. అంతలో నారదుడు అక్కడికి వచ్చాడు. అతనిని నేను అడిగినది ఇదే అనుకో. నారద, ఈ బ్రహ్మాండమును సృష్టించిన వారు ఎవరు? ఆ సృష్టికర్త ఒకరా, ఇద్దరా, కొందరా? శివుడు అని కొందరు, కేశవుడు అని కొందరు, బ్రహ్మ అని అని కొందరు అంటున్నారు. కొందరు ప్రకృతిలోని సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, వరుణుడు అని అంటున్నారు. కొందరు భవాని, భార్గవి, భారతి అని చెప్తున్నారు. కొందరు వారాహి, నరసింహ అంటున్నారు. కొందరు వేదాలలో ఉపనిషత్తులో నివసించే తేజోమయుడైన పురుషోత్తముడు, కొందరు సహస్రాక్షుడు, సహస్రశీక్షుడు, సహస్రాక్షుడు, సహస్రకర్ణుడు, సహస్రపాదుడు అయిన పురుషోత్తముడని చెప్తున్నారు. నారద, ఎవరి మాట ప్రమాణం? దేనిని నమ్మను? కొందరు బ్రహ్మవాదులు, మరికొందరు ఈశ్వరవాదులు, ఇంకొందరు అనీశ్వరవాదులు, కొందరు ప్రకృతివాదులు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబితే ఎవరి మాట ప్రమాణం? ఎట్టూ మొగ్గలేక నా మనసు ఉయ్యాలలాగా ముందుకు వెనుకలకు ఊగులాడుతున్నది. జనమేజయ, నీ ప్రశ్న సామాన్యమైనది కాదు. నారదుడు నాకు చెప్పినది చెప్తున్నాను విను. సర్వజ్ఞుడు ఎవ్వడూ కాదు. మునుపు ఒకనాడు నారదుడు నేనడిగినట్టే నువ్వడిగినట్టే తాను తన తండ్రి అయిన చతుర్ముఖుణ్ణి అడిగినాడట. అతడికి ఆ తండ్రి చెప్పినది నారదుడు నాకు చెప్పినది నీకు చెప్తున్నాను విను. ఒకప్పుడు సృష్టి అంతా జలమయమైపోయింది. నేను ఆ నీటి యందు పుట్టిన తామర పువ్వులోంచి పుట్టినాను. నలువైపులా తేరిపారా చూశాను. నీరు తప్ప ఇంకేమీ కనిపించలేదు. నన్ను పుట్టించిన వారు ఎవరు? నీరు నేల మీద కదా నిలిచేది, మరి నేల కనిపించదే. ఇదేదో వింతగా ఉంది అని ఆ నీళ్లలో తేలుతూ మునుగుతూ వెయ్యేళ్లు తిరిగాను. అంతలో తపశ్చెయ్యి అని ఒక అశరీర వాక్కు వినిపించింది. సరే అని నేను పుట్టిన పద్మములో కూర్చుని వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాను. సృష్టించు అని ఒక మాట వినిపించింది. కళ్ళు తెరిచి చూశాను. ఏమిటి సృష్టించేది, ఏమిటి సాధనం అని అనుకుంటూ ఉండగా ఇద్దరు రాక్షసులు వచ్చారు ఆ నీళ్ల మీద నుంచి ఈదుతూ. వాళ్ల పేరు మధుకైటభులు. సరాసరి నా వద్దకు వచ్చి మాతో యుద్ధం చేస్తావా, చంపేయమంటావా అని భయపెట్టారు. ఏం చేసేది, ఎక్కడికి పోయేది? చప్పున ఆ తామర కాడలో మునిగి లోపలికి పోయాను. అక్కడ పీతాంబరుడు, నీలమేఘ శ్యాముడు, నాలుగు భుజాలలో శంఖచక్ర గదా ఖడ్గాలు ఉన్నవాడు, గాఢ నిద్రలో ఉన్నవాడు కనిపించాడు. కానీ ఏమి ప్రయోజనం? గాఢ నిద్రలో ఉన్నవాడు, అది సామాన్యమైన నిద్ర కాదు, యోగ నిద్ర. ఆ యోగ నిద్రాదేవిని ప్రార్థించాను. ఆమె వెంటనే అతనిని విడిచి దివ్యమూర్తి అయి ఆకాశాన నిలిచింది. అంతలో ఆయన లేచి నన్ను యుద్ధానికి రమ్మని భయపెడుతున్న రాక్షసులను తన తొడలపై ఉంచుకొని సంహరించాడు. ఆ సమయంలో రుద్రుడు అక్కడకు వచ్చాడు. ముగ్గురము కలిసి పరాశక్తిని ప్రార్థించాము. ఆ ప్రార్థనకు ఆ తల్లి కనికరించింది. శివకేశవ బ్రహ్మలారా వెళ్ళండి, మీ స్థావరాలను ఏర్పరచుకుని నాలుగు విధాలుగా సృష్టి కార్యం చెయ్యండి అని, ఆ విధంగా లోకం ఏర్పడుతుంది అని అన్నది. అప్పుడు మేమన్నాము, అమ్మా భూమి ఎక్కడా కనిపించదే, మరి సృష్టి ఎలా జరుగుతుంది? ఎటు చూసినా జలమయం, భూతములు, గణములు, తన్మాత్రములు, ఇంద్రియాలు అనే ఉపకరణాలు లేని సృష్టి ఎక్కడ చేయగలము తల్లి అని వేడుకున్నారు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.